ప్రతి ఒక్కరూ తమ పెంపుడు జంతువులకు ర్యాబిస్ వ్యాధి నిరోధక టీకాలు వేయించుకోవాలని వెటర్నరీ డాక్టర్ నందకిషోర్ పేర్కొన్నారు. మండల కేంద్రమైన మోపిదేవిలో గల పశు వైద్యశాల వద్ద ప్రపంచ జునోసిస్ దినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం పెంపుడు జంతువులకు ఉచితంగా ర్యాబిస్ వ్యాధి నిరోధక టీకాలు వేశారు. టీకాల కార్యక్రమాన్ని మోపిదేవి జడ్పీటీసీ సభ్యులు మిడుబలిమి మల్లికార్జునరావు ప్రారంభించగా, కార్యక్రమంలో పంచాయతీ సర్పంచ్ నందిగం మేరీ రాణి, ఉప సర్పంచ్ కోనేరు సుందర్ సింగ్, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు నడకుదిరి జనార్దన్ రావు, పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షులు నాదెళ్ల శరత్ చంద్రబాబు, పాల కేంద్రం అధ్యక్షులు బొందలపాటి ప్రసాద్, గ్రామ ప్రముఖులు గద్దె శ్రీహరి తదితరులు పాల్గొన్నారు. అలాగే చల్లపల్లి పశు వైద్యశాల వద్ద ప్రపంచ జునోసిస్ దినోత్సవం సందర్భంగా పెంపుడు కుక్కలకు ర్యాబిస్ వ్యాధి నిరోధక టీకాలు వేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారి తదితరులు పాల్గొన్నారు.
నందకిషోర్, మండల పశు వైద్యాధికారి, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. ఈరోజు జూలై ఆరో తారీఖుని మనం ప్రపంచ జూనోసిస్ దినోత్సవంగా జరుపుకుంటామండి. జూనోసిస్ అంటే మనకి పశువుల నుంచి మనుషులకి వ్యాప్తించే వ్యాధుల్ని జూనోసిస్ అనేది అనుకుంటామన్నమాట. దాని నిమిత్తం ఈరోజు మనకి ఈ పశు వైద్యశాలలో మోపిదేవిలో ఆ, కుక్కలకి, పెంపుడు కుక్కలకి ఈ రేబిస్ వ్యాక్సిన్ అనేది ఉచితంగా వ్యాక్సిన్ చేయటం జరిగిందనమాట అండి. ఆ, సుమారు డెబ్బై కుక్కల వరకు రావటం జరిగింది. ఈరోజు అందరూ ఆనందంగా పార్టిసిపేట్ చేసి వ్యాక్సిన్ అనేది చేయించుకొని తీసుకెళ్ళటం జరిగిందనమాట అండి. దీని నిమిత్తం దీనికి ఒక సంవత్సరం పాటు ఇమ్యూనిటీ అనేది ఉండటం జరుగుతుంది కుక్కకి. సో కాబట్టి మనకి అది అనేది ఆ వ్యాధి అనేది వ్యాప్తించకుండా ఉండటం అనేది జరుగుతుందన్నమాట. ఈ ఇది ఇది చేయించుకోకపోతే గనక ఆ, అది ఏమన్నా మనకి గా- ఘాటు కానీ కరవటం కానీ ఏదన్నా జరిగితే అది మనకి కుక్కల లక్షణం ఇప్పుడు ఎట్లాగైతే చూపిస్తుందో, కుక్క ఎలా లక్షణం అయితే చూపిస్తుందో అదే సేమ్ అదే లక్షణాలతో మనిషి కూడా అదే లక్షణాలు చూపించి చనిపోవటం జరుగుతుందన్నమాట అండి. సో దానికి నిమిత్తం ఈరోజు ఉచితంగా వ్యాక్సిన్ అనేది చేయటం జరిగిందనమాట అండి అది.
డే సందర్భంగా ఈరోజు సాంక్రామిక వ్యాధులు, మనుషుల నుంచి జంతువులకి, జంతువుల నుంచి మనుషులకి ఆ, వచ్చే వ్యాధుల గురించి అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉచితంగా యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్, ర్యాబీస్ వ్యాధి రాకుండా ఉచిత ఉచితంగా టీకా వేయడం జరిగింది. ముప్పై కుక్కల దాకా ఇక్కడ మన పశు వైద్యశాల చల్లపల్లిలో వేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఆ, చల్లపల్లి సర్పంచ్ శ్రీమతి పైడిపాముల కృష్ణకుమార్ గారు కూడా హాజరవటం జరిగింది. దీనిలో ముఖ్యంగా అవగాహన కల్పించడం అనేది ముఖ్య ఉద్దేశం అండి.